Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు వీడియోలో వచ్చేసి నేను మైదా అండ్ బియ్యం పిండితో ఇదిగోండి స్వీట్ బిస్కెట్స్ అండ్ కారం బిస్కెట్స్ రెండు చేశాను. సో హాలిడేస్ వచ్చేసినాయి కదండి పిల్లలకి, ఇంట్లో ఏదో ఒకటి చేసి పెడితే బయట ఫుడ్ అడగకుండా ఉంటారు. సో అందుకని మనం కాస్త ఓపిక చేసుకుని ఈ ప్రాసెస్ ఏంటో తెలుసుకుని ఇట్లా చేసి పెట్టేద్దాం. మరి పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో రెండు కప్పులు మైదా అయితే తీసుకున్నానండి. అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మైదా మైదా తీసుకున్నా. ఒక హాఫ్ కప్పు, దాంట్లో హాఫ్ కప్ అయితే బియ్యపిండి తీసుకున్నా. బియ్యపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటుంది. అలాగే వన్ కప్ అయితే షుగర్ పౌడర్ తీసుకున్నాను. షుగర్ మిక్సీలో వేసి పౌడర్ తీసుకో పౌడర్ చేసుకోవాలి, అది తీసుకున్నాను. అలాగే కొంచెం వంట సోడా, ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. నువ్వులు కూడా తీసుకున్న తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నా. మనం ఆయిల్ బదులు బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏది యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అట్లా ఆయిల్ మొత్తం పిండికి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత అందులో ఒక ఎగ్ వేసుకోవాలి. ఎగ్ ఒకటి సరిపోతుందండి నేను తీసుకున్న పిండికి. ఇంకెక్కువ వేసుకుంటే ఎగ్ స్మెల్ ఎక్కువ వస్తుంది. సో మరి మనకి ఎగ్ స్మెల్ రాకుండా ఉండడానికి ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా వెనీలా ఎసెన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకున్నా కొంచెం, అది కూడా కొద్దిగానే యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ చేదు వస్తాయి బిస్కెట్స్. సో ఇవంతా కూడా మంచిగా చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పిండిని మూడు ముద్దలుగా మూడు భాగాలు చేసుకున్నాను. సో ఫస్ట్ ఒకటి తీసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పొడి పిండి యాడ్ చేసుకొని మంచిగా చపాతీలాగా అయితే మనం ఒత్తుకోవాలి దాన్ని. ఇట్లా పెద్ద పీట లేని వాళ్ళైతే చిన్న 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 ఉండలు చేసుకొని చిన్న చపాతీలు మామూలు చపాతీ పీట మీద చేసుకోవచ్చు. చపాతీ అనేది మరీ మందం ఉండకూడదు, మరీ పలచగాను కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అప్పుడే మనకి బిస్కెట్లు కరెక్ట్ ఇదిగా వస్తాయి.
వీడియోలో చూపించినట్టు అలా పెద్దగా చేసుకోవాలి. చూసారు కదా, ఆ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ పలుచగానే ఉండకూడదు, లావుగానే ఉండకూడదు. ఎడ్జెస్ అవి కట్ చేసేసుకొని వేరే పిండిలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని మనం మధ్య మధ్యలో అక్కడక్కడ హోల్స్ చేసుకోవాలి. దానివలన బిస్కెట్స్ అనేవి మనం ఆయిల్లో వేసినప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి, లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. సో అట్లా హోల్స్ పెట్టుకున్న తర్వాత మన దగ్గర కట్టర్స్ ఉంటాయి కదా, ఏ కట్టర్స్ లేకపోతే మనం ఒక బాటిల్ మూత తీసుకుని రౌండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే చాకుతో స్క్వేర్గా కట్ చేసేసుకోవచ్చు. ఇట్లా మనకి ఏమన్నా షేప్స్ ఉంటే ఆ షేప్స్ ప్రకారం కట్ చేసుకోవచ్చు. సో చూడడానికి బ్యూటిఫుల్గా కూడా ఉంటాయి. సో అన్నీ ఇట్లా కట్ చేసేసుకోవాలి. చూడండి బాగుంది కదా షేపు, ఫ్లవర్లా ఉంది. రౌండ్ షేప్ కూడా ఉందని చూపిస్తున్నా, రౌండ్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ నేనైతే అన్నీ అలాగే కట్ చేసుకున్నా. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అయితే వేడవనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్నీ కూడా మెల్లగా వేసుకుంటూ అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవి ఫ్రై చేసేసుకోవాలి మొత్తం అన్నీ కూడాను. సో ఇవి మంచిగా ఫ్రై అవనిద్దాం.
ఇవైతే ఇట్లా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి తీసేసుకుందాము.
సో చూసారు కదా, మంచిగా అయితే బిస్కెట్స్ ఫ్రై అయిపోయినాయి. ఈ కలర్ వస్తే చాలు.
ఇలాగే అన్నీ కూడా తీసేసుకోవాలి.
మరి ఇంకా వేరే ఇంకా కొంచెం కలర్ రానిస్తే మాడిపోయినట్టు కనిపిస్తాయి. సో ఇలా బాగానే ఉంటాయి. సో చూసారు కదా, రెడీ అయిపోయినాయి. అలాగే అలాగే కారం బిస్కెట్స్ చేసుకోవడానికి కూడా టూ కప్స్ అయితే మైదా, హాఫ్ కప్ అయితే బియ్యం పిండి తీసుకున్న. సేమ్ అదే ప్రాసెస్. మరి అందులో సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నా. ఆ తర్వాత మనం దీంట్లోకి ఒక స్పూన్ మా జీలకర్ర, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ ధనియా పౌడరు, రెండు స్పూన్ల కారం వేసి మిక్సీ పట్టుకుని పొడి చేసుకోవాలి. సో ఆ పొడిని మనము ఈ పిండిలో అయితే యాడ్ చేసుకోవాలి. మనం షుగర్ బిస్కెట్లో అయితే షుగర్ వేసాం కదా, అలాగే దీంట్లోనేమో ఇదే ఈ పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. సో పిండిని అయితే మూడు ముద్దలు చేసుకొని సేమ్ అదే ప్రాసెస్లో దీన్ని చపాతీ పిండిలాగా అయితే కలిపేసుకోవాలి. సారీ చపాతీలాగా అయితే చేసేసుకోవాలి. ఆ చపాతీలాగా చేసుకున్న తర్వాత మనకి ఎక్కువ టైం లేదు, మళ్ళీ కట్టర్తో కట్ చేసి ఆ పిండి మిగిలిన పిండిని మళ్ళీ ఇంకో చపాతీ చేయాలి అబ్బా అనుకుంటే కనుక అలా కాకుండా చాక్తో కట్ చేసేసుకోవచ్చు. మనం స్క్వేర్ లైన్స్, స్ట్రైట్ లైన్స్ అట్లా కట్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ట్రయాంగిల్ షేప్ కట్ చేస్తున్నా. దానికి ఈ చపాతీని రిబ్బన్స్ లాగా, కొంచెం పెద్ద రిబ్బన్స్ లాగా కొంచెం వెడల్పుతో కట్ చేసి పెట్టుకున్నా. సో వాటిని మనం ట్రయాంగిల్లో కట్ చేసుకోవచ్చు. అది చా అది కూడా ఈజీగానే ఉంటుంది, పెద్ద కష్టమేం కాదు. మనం ఇలా రకరకాల షేపులు పెట్టి కట్ చేయడం వలన పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా బాగున్నాయి కదా చిప్స్ లానే ఉన్నాయి అనుకుంటూ తినడానికి ఇష్టపడతారనమాట. సో ఇట్లా కట్ చేసేసుకోవాలన్నీ. ఇవి పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా, ట్రయాంగిల్ మంచిగా వచ్చింది. ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇందాక ట్రయాంగిల్ కట్ చేసాం కదా, ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసేస్తాను. ఇలా సన్నగా కట్ చేసేసుకొని ఇలా కూడా మనమైతే బిస్కెట్స్ ఫ్రై చేసేసుకోవచ్చు. అయితే దీంట్లో పిండి మిగలకుండా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. మనకి టైము కొద్దిగానే ఉన్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. సో ఇలా ఫ్రై ఇట్లా చేసుకుని అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి.
చేసి నీకోసం చూడు బిస్కెట్స్ చేసిన స్వీట్ అండ్ హాట్.
ఉమ్,
టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉన్నాయో. నిజం చెప్పాలి, మమ్మీ కదా అని మళ్ళీ ఇది చేయొద్దు.
ఇవి నోట్లో పెట్టుకుంటే ఓవెన్లో చేసినట్టున్నాయి మమ్మీ.
బాగున్నాయా? నోట్లో పెట్టుకుంటే ఓవెన్లో చేసినట్లున్నాయా? హాట్ బిస్కెట్, కారం బిస్కెట్ చెప్పు. నీ ఫేవరెట్ కదా కారం.
ఇవి కూడా బాగున్నాయి.
అవి కూడా బాగున్నాయా? కారం ఉప్పు సరిపోయినాయా నీకు?
మ్మ్.
ఓకే, thank you. మా వీడియో మా వంటకాలు టేస్ట్ చేసినందుకు thank you Gracie. Bye.
Welcome, bye.
చూ చూసారు కదండి, మనకి స్వీట్ బిస్కెట్స్ అండ్ కారం బిస్కెట్స్ రెండు రెడీ అయిపోయినాయి. అసలు ఒక వన్ అవర్ మనం టైం కేటాయిస్తే ఓపిక చేసుకొని మంచిగా చేయొచ్చు. చూసారా, అదో ఇంత బాగున్నాయి. నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతున్నాయండి బిస్కెట్స్, అంత బాగున్నాయి. ఇవి కారం బిస్కెట్స్ కూడా అట్లనే క్రిస్పీగా చూసారా. సో మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ నచ్చితే. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.